ముఖ్యంగా ఈ కోడ్లో మూడు కొత్త విషయాలు చెప్పారు. ఫస్ట్ కొత్త విషయం ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్. సెకండ్ కొత్త విషయం ఏంటంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ. మూడో కొత్త విషయం ఏంటంటే వర్కర్ డెఫినేషన్ ఇచ్చారు. వర్కర్ డెఫినేషన్ ఇదివరకు ఉన్నప్పటికీ కూడా డెఫినేషన్ ఇచ్చారు. ఈ మూడింటి గురించి ముందు టచ్ చేస్తూ నేను మిగతా విషయాలకు వెళ్తాను. Fixed term employment, fixed term అనే ఎంప్లాయ్మెంట్ అంటే మన పేరులోనే ఉంది. అంటే మన పరిమిత కాలానికి మాత్రమే ఒక వ్యక్తిని, ఒక కార్మికుడిని నియమించుకునే అధికారం మేనేజ్మెంట్కి ఇవ్వడం జరిగింది. కోడ్ చూస్తే మనకు చాలా బ్రహ్మాండంగా కనపడుతూ ఉంటుంది. దాన్ని ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అయినా కానీ అతనికి అన్ని హక్కులు ఉంటాయి. మిగతా పర్మనెంట్ ఎంప్లాయీకి సంబంధించిన ఏ హక్కులు అయితే అతనికి ఉంటాయో అవన్నీ హక్కులు ఉంటాయి. అతనికి గ్రాట్యుటీ వస్తుంది, అతనికి మిగతా బెనిఫిట్స్ అన్ని కూడా ఉంటాయని అనిపిస్తుంది. కానీ ఆచరణలో చూస్తే ఆ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ మేనేజ్మెంట్ ఇచ్చిన ఒక పెద్ద అవకాశం, పెద్ద శక్తి. ఆ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ లో ఎంత కాలానికి ఒక వ్యక్తిని, ఒక వర్కర్ని ఎంప్లాయ్మెంట్ తీసుకోవచ్చో ఎక్కడ కూడా డిఫైన్ డిఫైన్ చేయలేదు. ఫిక్స్డ్ టర్మ్ అన్నారు అంతే. అది వన్ ఇయరా, టూ ఇయర్సా, త్రీ ఇయర్సా, ఫోర్ ఇయర్సా ఏమీ లేదు. దానిలో ఒక కండిషన్ ఏముంటుందంటే వన్ ఇయర్ పనిచేసే వర్కర్కి గ్రాట్యుటీ వస్తూనే ఉంటుంది. మిగతా నార్మల్గా మన గ్రాట్యుటీ వచ్చేది ఐదు సంవత్సరాలు పనిచేసే వస్తుంది. దీంట్లో వన్ ఇయర్ పనిచేసా కానీ బట్ అతన్ని సిక్స్ మంత్స్ ఫిక్స్డ్ టర్మ్ ఇస్తే గ్రాట్యుటీ రాదు. తర్వాత ఈ ఫిక్స్డ్ టర్మ్ వన్ ఇయర్ పెట్టినా, సిక్స్ మంత్స్ పెట్టినా దాని రెన్యువల్ కోసం ఎక్కడ ప్రొవిజన్ లేదు. మేనేజ్మెంట్ ఇష్టం ఉంటే పెంచుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే ఆ వర్కర్ ఎవరైతే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్నాడో అతను మేనేజ్మెంట్కి చాలా చాలా విధేయంగా ఉన్నప్పుడు మాత్రమే అతను ఎక్స్టెన్షన్ వస్తుంది, లేకపోతే అది ఎక్స్టెన్షన్ వచ్చే సమస్య లేదు. అందుకోసం వర్కర్ లాయల్టీని ఆటోమేటిక్గా అచీవ్ చేసే ఒక సాధనంగా ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఉంది. రెండవది, ఏ కేటగిరీ ఎంప్లాయీ అయినా కానీ ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకోవచ్చు. ఒక ఇంజనీర్ తీసుకోవచ్చు, ఒక ఐటీఐ తీసుకోవచ్చు, మామూలు లేబర్ కూడా తీసుకోవచ్చు. ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ లో అంటే పర్మనెంట్ గా ఒక జాబ్ వచ్చే అవకాశం చాలా తగ్గిపోయింది. పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ రెడ్యూస్ చేస్తూ ఇది కాంట్రాక్ట్ లేబర్ కి మరొక రూపం. కాంట్రాక్ట్ లేబర్ తప్ప ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఇంకొకటి కాదు. అంటే ఒక ఎంప్లాయీ తనకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఉద్యోగంలోకి పోతే నలభై ఏళ్ళు వచ్చినా, యాభై ఏళ్ళు వచ్చినా, అరవై ఏళ్ళు వచ్చినా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీగా దయాదాక్షిణ్యం మీద ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఎలాంటి ఉపయోగం కార్మిక లోకానికి లేదు. ఇది ఫస్ట్ నేను చెప్పదలుచుకుంది. ఇక సెకండ్ ఒక అమెండ్మెంట్ ఏంటంటే గ్రీవెన్స్ రెడ్రెసల్ కమిటీ. ఇది ఒక రకంగా చూస్తే కొద్దిగా ఉపయోగపడే ప్రొవిజన్. ఇప్పుడు ఏమైతుందంటే ఇండస్ట్రీస్లో ఏదైనా వర్కర్ గ్రీవెన్స్ ఉంటే ఇంటర్నల్ గా ఫ్యాక్టరీలో రిప్రజెంట్ చేసే అవకాశమే లేదు. మేనేజ్మెంట్ హెచ్ఆర్ రిప్రజెంట్ చేసి అతను ఒప్పుకుంటూ ఒప్పుకుంటాడు, లేకపోతే లేదు. గ్రీవెన్స్ వింటే వింటాడు, లేకపోతే లేదు. కాకపోతే ఇప్పుడు అఫీషియల్ గా ఈ కోడ్లో గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ ఒకటి ఫామ్ చేశారు. ఇరవై మంది వర్కర్స్ ఉన్న ఏ ఇండస్ట్రీలో అయినా కానీ ఒక గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయబడాలి, తప్పకుండా ఏర్పాటు చేయబడాలి చట్టబద్ధంగా.
ఈ ఇరవై మంది వర్కర్స్ పైన ఎంతమంది ఉన్నా కానీ ఈ గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ ఒకటి ఉండాలి. దీంట్లో చైర్మన్ గా ఉండే మెంబర్స్ మాక్సిమం పది మంది ఉంటారు. ఈ పది మందిలో ఐదుగురు మేనేజ్మెంట్ రిప్రజెంటేటివ్స్, ఐదుగురు వర్కర్స్ రిప్రజెంటేటివ్స్ ఉండాలి. ఈ వర్కర్స్ రిప్రజెంటేటివ్స్ లో ఉమెన్ వర్కర్స్ ఉంటే దాని ప్రపోర్షనేట్ గా ఉమెన్ వర్కర్స్ కూడా ఉండాలి. చైర్మన్ ఎవరు ఉంటారంటే ఒక సంవత్సరం మేనేజ్మెంట్ తరఫున ఉన్న వ్యక్తి ఉంటాడు, రెండో సంవత్సరం వర్కర్స్ తరఫున ఉన్న వ్యక్తి ఉంటాడు. ఈ రొటేషన్ లో ఈ చైర్మన్ పదవి మారుతూ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, వర్కర్స్ ఇండివిజువల్ గ్రీవెన్స్ మాత్రమే పరిశీలిస్తారు. ఫ్యాక్టరీలో ఉండే వర్కరు ఇండివిజువల్ గ్రీవెన్స్ ఏమైనా కానీ ఆ గ్రీవెన్స్ ని, తన ఇబ్బందిని ఈ రిడ్రెసల్ కమిటీకి సమర్పించవచ్చు. ఎప్పుడో దాకా తనకు ఇబ్బంది వచ్చిన వన్ ఇయర్ లోపల సమర్పించవచ్చు. రిడ్రెసల్ కమిటీకి సమర్పించిన గ్రీవెన్స్ ను ఫార్టీ ఫైవ్ డేస్ లోపల వీళ్ళు పరిష్కరించాలి. దాన్ని పరిష్కరించినప్పుడు ఒక విధానం చెప్పారు. ఏ విధానం అంటే వర్కర్స్ లో ఉన్న ఐదు రిప్రజెంటేటివ్స్ లో హాఫ్ కంటే ఎక్కువ మంది వర్కర్స్ యాక్సెప్ట్ చేస్తేనే అది వ్యాలిడ్ అవుతుంది. అంటే వర్కర్స్ కొంత ఫెసిలిటీ ఇచ్చారు. వర్కర్స్ ఒప్పుకోకుండా మేనేజ్మెంట్ టోటల్గా యాక్సెప్ట్ చేస్తే అది అది చెల్లలేదు. అందుకోసం గ్రీవెన్స్ వర్కర్స్ ఫేవర్ లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మెజారిటీ ఆఫ్ వర్కర్స్ ఒప్పుకున్న గ్రీవెన్స్ మాత్రమే మేనేజ్మెంట్ అంగీకరించాలి. అది దీనిలో ఒక లొసుగు ఏంటంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ నిర్ణయం తీసుకుంది అనుకోండి, వర్కర్ ఫేవర్ నిర్ణయం తీసుకుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా వద్దా అని ప్రొవిజన్ అక్కడ లేదు. అక్కడ మేనేజ్మెంట్ ఇంప్లిమెంట్ చేయాలన్నా ఆ ప్రొవిజన్ సైలెంట్ ఉంది. అంటే దాంతో ఏమైందంటే మీకు రిడ్రెసల్ కోసం ఒక అప్లికేషన్ పెట్టుకున్నా కానీ అది ఒక నిర్ణయం వర్కర్స్ అనుకూలంగా తీసుకున్న తర్వాత అది ఇంప్లిమెంట్ చేయకపోతే ఏం చేయాలన్న దానికి ఆ చట్టం లేదు. అయితే వర్కర్ ఒకవేళ ఇబ్బంది పడితే మన ప్రొసీజర్ చెప్పారు. దానికి ఏంటంటే ట్రేడ్ యూనియన్ ద్వారా తను మళ్ళీ కన్సిలేషన్ పోవాలి. అంటే ట్రేడ్ కన్సిలేషన్ పోవడం కంటే ముందున్న ఒక ప్రొసీజర్ ఈ ఈ workers redressal grievance committee. Individual grievance ఎప్పుడు కూడా మనకు కన్సిలేషన్ అడ్మిట్ కావు. ఈ ఇండివిజువల్ గ్రీవెన్స్ ఈ రిడ్రెసల్ కమిటీ ద్వారా పరిశీలించబడే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక ముఖ్యమైన మార్పు. మూడోది ఏం చేశారంటే వర్కర్ డెఫినేషన్ లో సూపర్వైజర్ కూడా ఇంక్లూడ్ చేస్తూ పద్దెనిమిది వేల సీలింగ్ పెట్టారు. ఈ పద్దెనిమిది వేల సీలింగ్ మినిమం మనం పోరాటం చేసేదే ఇరవై వేలు ఇరవై వేలు పెట్టాలి. ఈ పద్దెనిమిది వేల సీలింగ్ పెట్టేప్పటికి ఇది ఒక అంటే ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీలో ఇచ్చే నోటిఫికేషన్ లో పద్దెనిమిది వేల సీలింగ్ అట్లాగే పెట్టారు. ఇప్పుడు మినిమం వేజెస్ ఈవెన్ స్టేట్ లో కూడా రివిజన్ లో ఉన్నాయి. పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే పద్దెనిమిది వేలది సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ మార్చేంత వరకు కూడా ఈ పద్దెనిమిది వేలు అనేది పెద్ద ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. సో ఈ పద్దెనిమిది వేల సీలింగ్ కోసం కూడా తన గొంతెత్తి అడగాల్సిన అవసరం ఉంది. ఈ సీలింగ్ తీసేయాల్సిన అవసరం ఉంది. ఈ సీలింగ్ తీసేయకపోతే వర్కర్ డెఫినేషన్ చాలా మంది అవకాశమే లేకుండా పోతుంది. ఈ మూడు చెప్పిన తర్వాత కోడ్లో ఉన్న అసలు విషయాలు ఏంటి, పాత విషయం పాత కోడ్కి కొత్త కోడ్కి ఉన్న తేడాలు ఏంటి? First act trade unions act, ఇది నైన్టీన్ ట్వంటీ సిక్స్ లో వచ్చింది. బ్రిటిష్ కాలంలో చాలా చట్టాలు బ్రిటిష్ కాలంలో వచ్చినాయి. అప్పటి నుంచి ఉన్న యాక్ట్ ను కొన్ని అమెండ్మెంట్స్ వచ్చినా కానీ ఇప్పుడు టోటల్ ఈ కోడ్ లో దాన్ని కుదించారు. దీనిలో ఫస్ట్ చెప్పగలిగింది ఏంటంటే డెఫినేషన్.
డెఫినేషన్ లో వర్కర్స్ టు వర్కర్స్ మధ్య డిస్ప్యూట్ కూడా ఈ డెఫినేషన్ తీసుకొచ్చారు. నార్మల్ గా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ మనం రేజ్ చేసినప్పుడు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ ఏం చెప్తారంటే మేనేజ్మెంట్ కి వర్కర్స్ కు మధ్య, యూనియన్ కు యూనియన్ కు మధ్య, మేనేజ్మెంట్ కు మేనేజ్మెంట్ మధ్య ఇట్లా ఒక డెఫినేషన్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఈసారి వర్కర్ టు వర్కర్ డిస్ప్యూట్ కూడా దీన్ని ఇంక్లూడ్ చేశారు. అది ఎందుకు, దాని ద్వారా నష్టమైంది లాభమైంది ముందు ముందు చెప్తాను. తర్వాత రిజిస్ట్రేషన్ కి పాత కండిషన్స్ ఉన్నాయి. Seven members can form a trade union, అంటే ఏడుగురు సభ్యులు ట్రేడ్ యూనియన్ ఫామ్ చేయొచ్చు. కాకపోతే ఇండస్ట్రీ పెద్దదైతే టెన్ పర్సెంట్ వర్కర్స్ కానీ లేకపోతే maximum number of hundred worker ఏది తక్కువ అయితే అది. ఇప్పుడు కూడా ఆ కండిషన్ పాత కండిషన్ ఉంది, ఇది కూడా ఇప్పుడు కూడా ఆ కండిషన్ అట్లాగే ఉంది. రిజిస్ట్రేషన్ కోసం ఆ పాత కండిషన్ అట్లాగే ఉన్నప్పటికీ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసేదంటే recognition of trade union. Trade union గుర్తించే విధానం, ఇదివరకు పాత చట్టంలో ట్రేడ్ యూనియన్ గుర్తించే విధానం లేదు. మేనేజ్మెంట్ గుర్తించకపోతే కూడా లేబర్ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చేది, మెజారిటీ యూనియన్ సర్టిఫికేట్ ఇచ్చేది, కానీ మేనేజ్మెంట్ గుర్తిస్తుందా లేదా అనేది అక్కడ ఉన్న యూనియన్ బలం బలంతో డిసైడ్ అయ్యేది, కానీ చట్టపరంగా ఎలాంటి అవకాశం లేకుండా ఉంది. ఇప్పుడు ఏంటంటే రికగ్నిషన్ ట్రేడ్ యూనియన్ పెట్టారు. కంపల్సరిగా ట్రేడ్ యూనియన్ రికగ్నైజ్ చేయాలి రికగ్నైజ్ చేయాలి. కాకపోతే ఎవరు రికగ్నైజ్ చేయాలి, ఏ ట్రేడ్ యూనియన్ రికగ్నైజ్ చేయాలి, వెరిఫికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ ఉంది మనకు. అంటే ఎలక్షన్ లో మెజారిటీ యూనియన్ పెట్టుకొని ఎలక్షన్ పెట్టుకొని మనం ట్రేడ్ యూనియన్ రికగ్నైజ్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఒక వంద మంది ఉంటే నాలుగు యూనియన్లు పోటీ చేస్తే ఒక ఒకరికి నలభై, ఒకరికి ముప్పై, ఒకరికి ఇరవై ఇట్లా వచ్చేస్తే మెజారిటీ యూనియన్ ఇప్పుడు ట్రేడ్ యూనియన్ రికగ్నిషన్ గా గుర్తిస్తా ఉన్నాం. ఇప్పుడు దీనిలో కొత్త చట్టం ఏంటంటే fifty one percent of the total work force రావాలి మనకు. రోల్స్ లో ఉన్న వర్కర్స్ లో ఎంతమంది అయితే రోల్స్ ఉన్నారో దానిలో fifty one percent work workers వస్తేనే ఇప్పుడు రికగ్నిషన్ వస్తుంది. ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాకపోతే రాదు. అంటే దీనిలో ఏమైందంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఒక యూనిట్ రావడం అనేది చాలా సార్లు ఇంపాసిబుల్.